మైకెల్ హెచ్ హార్ట్ అనేటటువంటి ఒక ముస్లిమేతరుడు A ranking of the most influential persons in the world అనేటటువంటి ఒక గ్రంథాన్ని రచించాడు. అంటే చాలామంది ప్రపంచంలో వచ్చినటువంటి ప్రవక్తలు, మరి దేవుళ్ళుగా పూజించబడుతున్నటువంటి వాళ్ళు, సంఘ సంస్కర్తలు, శాస్త్రవేత్తలు, రాజులు, రాణులు, అందరి యొక్క జీవితాలను, ఫేమస్గా ఉన్నటువంటి వాళ్ళ చిన్న జీవితాలను ప్రతి దేశం నుండి వాళ్ళ యొక్క జీవిత గాథల్ని పుస్తకాలు తీసుకొచ్చి చదివాడు ఆయన, అధ్యయనం చేశాడు. చేసి వంద మంది నా దృష్టిలో వీళ్ళు గొప్పవాళ్ళు, ఈయన నెంబర్ వన్, ఈయన నెంబర్ టూ, ఈయన నెంబర్ త్రీ అని చెప్పి ఒక వంద ర్యాంకింగ్ ఇచ్చాడు. అతను ఇచ్చినటువంటి వాడు ముస్లిం కాదు, ముస్లిమేతరుడు అతను. అతను నెంబర్ వన్ స్థానము ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారికి ఇచ్చాడు. ఇవ్వాల్సిందే ఎవరైనా న్యాయంగా నీతి నిజాయితీతో ఎవరైతే అధ్యయనం చేస్తారో వాళ్ళు తప్పకుండా ఇవ్వవలసిందే.